కర్నూలు జిల్లా కోసిగిలోని మౌంట్ కార్మెల్ పాఠశాలలో జాతీయ పండుగ గణతంత్ర దినోత్సవం విస్మరించారు. ఈ విషయం తెలుసుకున్న ఎంఈఓ-2 శోభారాణి హుటాహుటిన పాఠశాలకు వెళ్లారు. విద్యాధికారులు వస్తారని తెలిసిన ఫాదర్ జీజో హాస్టల్లో ఉన్న 20 మంది నామమాత్రంగా జెండాను ఎగురవేయించారు. ఈ విషయంపై ఫాదర్తో ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా పాఠశాలలు జాతీయ జెండాను ఎగురవేస్తుంటే మీరేమి చేస్తున్నారు? మీరేమైనా వేరే దేశంలో ఉన్నారా అని నిలదీశారు. మీరెలా విద్యార్థులకు సెలవు ప్రకటిస్తారని మండిపడ్డారు. విద్యార్థుల సమక్షంలో జాతీయ జెండాను ఎగరవేయకపోవడం దారుణమని విమర్శించారు. ఈ విషయాన్ని జిల్లా ఉన్నతాధికారులకు నివేదిక పంపిస్తామని హెచ్చరించారు. అనంతరం నివేదిక పంపినట్లు ఎంఈఓ-2 శోభారాణి తెలిపారు.
మేడం.
పిల్లలకు సెలవు ఎవరు ఇచ్చినారు ఈరోజు?
పిల్లలు నా లోంగిల్ ఉంది మేడం.
లోకల్ పిల్లలకన్నా పేరెంట్స్తో నేను వాయిస్ తీసుకొని వచ్చాను. స్కూలు ఏమి ఇన్ఫర్మేషన్ చెప్పలేదని. పిల్లలకు రేపు రిపబ్లిక్ డేకు మార్నింగ్ 8 కంతా రావాలి, ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది అని మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఏం చెప్పలేదని నాకు కంప్లైంట్లు వచ్చాయి, జరపలేదని.
అది మనకు ఐడియా లేదు. ఈ పెద్ద స్కూల్ బస్ లేదు sir madam.
No Father, it's wrong. I'm Indian కదా, మనం భారతీయులం. అది మన ఖచ్చితంగా మన కంపల్సరీ మనం డ్యూటీ మనం చేయాలా.
చేయాలి, చేయాలి.
మనం పాకిస్తాన్లో లేం కదా.
లేదు, లేదు. మన
We are all are Indian.
Madam, నేను ఇక్కడ పాకిస్తాన్ ఏం
మరి ఇప్పుడు ఇదే ఇష్యూ అయిపోయింది.
అదే ఇప్పుడు
కాశ్మీర్ అంటే ఓకేలే, ఆడ ఏదో ఉగ్రవాదులు ఉంటారు, జరపనీయరు అని చెప్పేసి మనకు ఉంటుంది. మనం కోసిగిలో ఉండి జరపకపోతే ఇది ఎంత చూడండి.
మేడం, ఇప్పుడు మనకు చర్చిలు ఉంది, తర్వాత ఇక్కడ పిల్లలు ఉంది, పిల్లలు
తర్వాత ఫాదర్, ఫస్ట్ మనము జెండా పండగ చేయాలి, పిల్లల్ని పిలిపించుకోవాలి. మీరు ముందు రోజే మనం కోసిగిలో వెళ్దాం రండి. ప్రతి స్కూల్లో ఒక పండగ లాగా చేస్తున్నారు, ఇక్కడ ఎందుకు చేయకపోవడానికి రీజన్ ఏంటి?
ఇక్కడ 4 సంవత్సరం.
మరి ఒక్కసారి కూడా జరగలేదు అది Republic Day, Independence Day?
Independence Day మన ఇప్పుడు పెద్ద ఫంక్షన్ ఇక్కడ.
ఇది today is not holiday.
Madam, ఇప్పుడు ఫ్లాగ్ హోస్టింగ్ మనకి ఏం ఇబ్బంది లేదు.
కాదు ఫాదర్, యాడ్ చేయాల్సింది ఏమంటే యాజ్ యూజువల్ గా స్కూల్ రన్ కావాలా ఈ రోజు.
ఓకే.
అది రాంగ్. ఫస్ట్ పిల్లలకు మీరు ఎట్లా హాలిడే ఇచ్చినారు?
మేడం, నేను ఇక్కడ సుపీరియర్, ప్రిన్సిపల్ ఇక్కడ లేదు, వైస్ ప్రిన్సిపల్ నిన్నే
అట్లా కాదు ఫాదర్, ఇది మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్రీ ఇయర్ మనకు ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది.
ఉంది.
Every year 2 festivals. ఏవి మనం national festivals, August 15th and 26th January.
Okay.
ఇవి ఖచ్చితంగా చేయాలి మనం. చేయకపోవడంలో ఏంటిది? పిల్లలు ఎందుకున్నారు ఇళ్ళ దగ్గర? Parents they are asking me.
ఇప్పుడు నేను ఒకసారి చెప్తాం, ఇవి అన్ని వీడియో పెడితే మీకు మనకు కూడా ఇది ఉంది. ఇది మన తప్ప క్షమించి ఒకసారి ఇని రిపీట్ చేసింది మనకు.
మౌంట్ కార్మెల్ పాఠశాల పైన ఆరోపణలు రావటంతో రిపబ్లిక్ డే జరపలేదని పాఠశాలకు వెళ్ళటం జరిగింది. పాఠశాల అక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులను విచారించగా, దూరంగా ఉన్నటువంటి విద్యార్థులు రాలేరు, మా హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులతో జెండా పండుగ జరిపాము 9 గంటలకు అని చెప్పారు. దీనికి సంబంధించి నేను పిల్లల యొక్క తల్లిదండ్రులతో మరియు విద్యార్థులతో విచారించగా వారు మాకు రేపటి రోజున 76వ గణతంత్ర దినోత్సవము మన పాఠశాల నందు నిర్వహిస్తున్నాము, అందరూ రావాలి అని చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ మాకు తెలీదు, అందుకే మేము ఎవరం కూడా రాలేదు అని చెప్పారు. ఇద్దరు ముగ్గురు తల్లిదండ్రులను, విద్యార్థులను కూడా విచారించడం జరిగింది. జరిగినటువంటి విషయాన్ని అన్నింటిని కూడా పై అధికారులకు తెలపడం జరిగింది. రిపోర్ట్ రాసి నివేదికను సమర్పిస్తాం.